నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇరవై ఏళ్లకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో ప్రత్యేక ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి మంచి అవకాశం. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. కైతాన్ మరియు మాలియా ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో అగ్ని ప్రమాదం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. నలభై ఆరు మంది భారతీయులతో సహా నలభై తొమ్మిది మంది మరణించిందే. ఆ యొక్క విషాద ఘటన మరొక ముందే కువైట్లో మరొక విషాద ఘటన చోటు చేసుకుంది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో మరో విషాద సంఘటనలో అబ్బాసియాలోని వారి యొక్క అపార్ట్మెంట్లో జరిగిన అగ్ని ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు కుటుంబ సభ్యులు మరణించారని చెప్పి ఈ సంఘటన శుక్రవారం రాత్రి కువైట్లో జరిగినట్లు స్థానిక మీడియా పేర్కొంది. అలాగే చనిపోయిన ఆ యొక్క నలుగురు భారతదేశానికి సంబంధించిన భారతీయ కుటుంబం అని చెప్పి స్థానిక మీడియా వెల్లడించింది. అలాగే మాథ్యూ ములక్కల్, అతని యొక్క భార్య లీనీ అబ్రహం, ఇద్దరు పిల్లలు ఈసాక్ మరియు ఐరిన్ అగ్ని ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారని చెప్పేసి వీళ్ళందరూ కేరళ రాష్ట్రానికి చెందిన వారు. వాళ్ళు తమ యొక్క సెలవుల నుంచి శుక్రవారం ఉదయమే కువైట్కు వచ్చారు. అలాగే వారు అపార్ట్మెంట్ లో ఎయిర్ కండిషన్ యూనిట్ లో మంటలు వ్యాపించాయని చెప్పేసి వాళ్ళ ఏసీకి సంబంధించిన యూనిట్ ఏదైతే ఉందో అందులో అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో ఈ యొక్క అగ్ని ప్రమాదంలో మంటలు వ్యాపించి వీళ్ళ నలుగురు చనిపోయారని చెప్పి ప్రాథమిక విచారణలో తేలింది. మాథ్యూ గారు కువైట్ లోని రాయిటర్స్ లో పనిచేస్తూ ఉన్నారు. అలాగే అతని యొక్క భార్య లీని ఆదాన్ ఆసుపత్రిలో స్టాఫ్ నర్సుగా పనిచేస్తూ ఉంది. అలాగే పిల్లలు కువైట్ లోని భవన్లో చదువుతూ ఉన్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. ఏది ఏమైనా సరే ఒకే కుటుంబానికి చెందిన నలుగురు చనిపోవడం చాలా బాధాకరం. ఇద్దరు తల్లిదండ్రులు మరియు ఇద్దరు పిల్లలు చనిపోవడం చాలా బాధాకరం. ఏది ఏమైనా సరే ఇటీవల కువైట్ లో అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి మీ యొక్క ఏసీ మెయింటెనెన్స్ అయితే తప్పకుండా అయితే చెక్ చేసుకోండి అన్న. ఎందుకంటే ఏసీలో మంటలు వ్యాపించినా సరే అవి లోపల మనమైతే డోర్లన్నీ వేసుకొని ఉంటాం కాబట్టి మనం చనిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఒకవేళ అగ్ని ప్రమాదం జరిగితే. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే వారి యొక్క ఆత్మలకు శాంతి కలగాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.